mahesh kumar goud రాహుల్ గాంధీని ఉద్దేశించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. వచ్చే ఎన్నికల్లో రాహుల్ గాంధీ ప్రధాని కావడం పక్కా అని అన్నారు. ఇక అంకుటిత దీక్షతో రాహుల్ బడుగు బలహీన వర్గాల కోసం పనిచేస్తున్నారని అన్నారు. తాను రాహుల్ గాంధీ వదిలిన బాణమని, సోనియా ఖర్గేల సందేశమని అన్నారు. ఇక పదేండ్లు బీసీలను అణగదొక్కిన బీఆర్ఎస్ ను మాట్లాడే నైతిక హక్కు లేదని అన్నారు. స్థానిక సంస్థలో బీసీల వాటా ఇవ్వలేదని, దమ్ముంటే బీఆర్ఎస్ ప్రెసిడెంట్గా బీసీని చేయలేని సవాల్ విసిరారు.
పుట్టిన యువకులందరూ కూడా అన్ని సదుపాయాలు కావాలని ఆకాంక్షించి కష్టపడి ముందుకెళ్ళినటువంటి ప్రధానమంత్రిగా మన గుండెల్లో ఉన్న రాజీవ్ గాంధీ గారు. భారతరత్న యొక్క విగ్రహాన్ని పెడితే తీసేస్తామంటారు. తెలంగాణ తల్లి గురించి మాట్లాడుతూ ఉన్నారు, భాష దిగజారి మాట్లాడ. కానీ నేను అడుగుతా ఉన్నాను, కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, పదేళ్ళు మీరు ఏం చేసినారు? తెలంగాణ తల్లి పదేళ్ళు గుర్తు రాలేదా మీకు? మీరు నలుగురుండే కోసం ప్రగతి భవన్ కట్టుకోవచ్చు నివాసం కొరకు. పుష్కలంగా స్పేస్ ఉన్నటువంటి సెక్రటరీని కూల్చి ప్రజాధనం దుర్వినియోగం చేసి కొత్త సెక్రటరీ కట్టుకోవచ్చు వాస్తు కోసము. విచ్చలవిడిగా సంవత్సరానికి ఒక కాన్వాయ్ మారుస్తూ వందల కోట్ల రూపాయలు మీ కార్ల మీద పెట్టుకోవచ్చు. కానీ తెలంగాణ తల్లి విగ్రహం మాత్రం గుర్తుకు రాలేదు మీకు. ఇవాళ గుర్తు చేస్తూ ఉన్నారు. బీసీల గురించి ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు. లోకల్ బాడీస్ రిజర్వేషన్ తగ్గించేది ఎవరు? కేటీఆర్ గారు, మీ ప్రభుత్వం కాదా? ఇవాళ ప్రజలు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అంతా కూడా చదువుకొని తెలివికలు అయినారు. ఈ కళ్ళబొల్లి మాటలు, అబద్ధ మాటలు నమ్మే పరిస్థితులు లేరు. ఇలా బీజేపీ కానీ బీఆర్ఎస్ నాయకులు కానీ ఎన్ని కళ్ళబొల్లి మాటలు చెప్పినా మిమ్మల్ని విశ్వసించే పనిలో లేరు.
వారు జిస్కా ఆబాది ఉత్తరా ఇచ్చేదారని స్పష్టంగా పార్లమెంటు సాక్షిగా భారతీయ జనతా పార్టీ కుల విభజనను, కుల జనగణనకు సంబంధించినటువంటి అంశాన్ని సుప్రీంకోర్టు అఫిడవిట్లో వ్యతిరేకించినప్పటికీ కూడా ఇదే పార్లమెంటులో ఒకనాడు ఈ కుల జనగణనకు తీర్మానం చేస్తాం చూడని బల్లగుద్ది చెప్పినటువంటి నాయకుడిని జాతి గురించి కూడా ప్రశ్నించేటువంటి దిగజారినటువంటి భారత భారతీయ జనతా పార్టీ అసలు రూపు రంగు మనం ఇలా బలహీన వర్గాలను తెలుసుకోకపోతే రాబోయే తరానికి రాజ్యాంగాన్ని రద్దు చేయడంతో పాటుగా దళితులకు కావచ్చు, ఎస్సీ ఎస్టీ బీసీలకు కావచ్చు, అదొక వ్యాపార వర్గ పార్టీ, మన కొరకు ఏమి చేసేది లేదు అనే మాటని సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అటువంటి పరిస్థితులలో ఇలా రాహుల్ గాంధీ గారు చెప్పిన మాటకు అనుగుణంగా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో శాసనసభలో ఒక బలహీన వర్గాల శాఖ మంత్రిగా శాసనసభ తీర్మానం చేసుకొని కుల జనగణనకు సంబంధించినటువంటి బిల్లు జీవో తెచ్చుకున్నాం, పైసలు కేటాయించుకున్నాం. ఆ బీసీ యొక్క కమిషన్ సమయం ఆగస్టులో అయిపోతుందని, ప్రారంభిస్తే మధ్యలో ఆగద్దని కమిషన్ అయిపోయిన వారం రోజుల్లోనే కొత్త కమిషన్ నియమించుకున్నాం. ఆ కమిషన్ ప్రక్రియ ఏ శాఖ నుంచి చేయాలో దానికి సంబంధించిన ఏర్పాట్లను గౌరవ ప్రిన్సిపల్ సెక్రటరీ బుర్రా వెంకటేశం గారు చేస్తా ఉన్నారు. ఈ మధ్య సందట్లో సడేమియా లెక్క అక్కడి నుంచో ఇక్కడి నుంచో స్టేట్మెంట్ ఇచ్చుకుంటా మేం చేస్తున్నాం. మా నాయకుడికి చేయాలనుంది, మేము దాన్ని శాసనసభ పెట్టినాం, మేము దానికి పైసలు కేటాయించినాం, కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంది. మేము చేస్తుంటే నేను తుమ్మినా నీ ముక్కు ఊసిపోయిందంటే నేను తుమ్మితేనే ఊసిపోయిందని చెప్పుకోవడానికి అన్నట్టుగా ఇలా మీరు కులగణన చేస్తారా చేయరా చేస్తారా అని అడుగుతాను. మీరు ఒర్రినా గీపెట్టినా మీరే సపోర్ట్ చేయకపోయినా అది చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీది అనే మాట మళ్ళొక్కసారి సందర్భంగా మనం చెప్తాను.